హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో గుళ్ళో ప్రసాదంగా పెట్టే chintapandu pulihora చాలా ఈజీగా ఎగ్జాక్ట్ కొలతలతోటి రుచి చూడకుండా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఉప్పు పులుపు సరిగ్గా సరిపోతుందండి. chintapandu pulihora ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుందండి. ఈ పులిహోరని ఇంకెలా చేయాలో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా పులిహోరకి చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు రెండు వందల గ్రాముల చింతపండుని తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని రెండు కప్పుల వరకు నీళ్ళను పోసుకొని నానబెట్టుకోవాలి. చింతపండు ఫాస్ట్గా నానాలి అంటే చల్ల నీళ్ళకు బదులు వేడి నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు రైస్ని కుక్ చేసుకోవడానికి ఒక కిలో రైస్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నానండి. ఈ రైస్ని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఈ పులిహోరలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మసాలా పౌడరేనండి. ఈ పౌడర్ చింతపండు పులిహోరలో వేస్తే మంచి ఫ్లేవర్తో పాటు రుచి కూడా చాలా బాగుంటుందండి. వన్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు ధనియాలు, వన్ టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనిచ్చి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్గా పౌడర్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని పక్కన పెట్టుకుందాం. నానిన ఈ చింతపండులో నుంచి గుజ్జు అనేది తీసుకోవాలండి. వెడల్పుగా ఉన్న బౌల్ పెట్టి స్టైనర్ పెట్టుకొని పైన ఈ చింతపండు రసం వేసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. పిప్ప అనేది రాకుండా ఫిల్టర్ చేసుకోవాలి. వచ్చిన ఈ చింతపండు పిప్పిలో మరి కొంచెం వాటర్ వేసుకొని ఇలాగే ఫిల్టర్ చేసుకోవాలి. ఈ చింతపండు పిప్పిలో కొంచెం పులుసు అనేది ఉంటుందండి. ఏదైనా చారులో కానీ పులుసులో కానీ వేసుకోవచ్చు. ఈ చింతపండు పులుసు ఉన్న కడాయిని పొయ్యి మీద పెట్టి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకుని ఉడికించుకోవాలి. అడుగనేది అంటుకోకుండా గరిటెతో మిక్స్ చేసుకుంటూ పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంట లోటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇలా చింతపండు గుజ్జు పచ్చివాసన పోయి చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా చిక్కబడి ఆయిల్ సపరేట్ అవుతుంటే చింతపండు పులుసు అనేది ఉడికినట్లండి. పులుసు అనేది రెడీ అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ పాటు నానిన ఈ రైస్ని ఉడికించుకోవడానికి వీలుగా ఉన్న దాంట్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. నేను నార్మల్ ప్రాసెస్లో చూపిస్తున్నానండి, మీరు కుక్కర్లోనైనా పెట్టుకోవచ్చు. కుక్కర్లో అయితే ఒక కప్పు రైస్కి ఒకటి ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకొని రెండు విజిల్లు రానిచ్చి ఆఫ్ చేసుకోండి. మనం రెగ్యులర్గా వండుకునే రైస్ కన్నా కొంచెం పలుగ్గా అనేది ఉండాలి. ఇలా రైస్ ఉడికిన తర్వాత గంజి అనేది లేకుండా వంచేసుకున్నానండి. ఇలా ఉడికించుకున్న రైస్ని వెడల్పుగా ఉన్న ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. రైస్ ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులో పిడికెడు కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లి నూనె వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత రైస్ చల్లారేలోపు మనం పోపు రెడీ చేసుకుందాం.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు పల్లి నూనె వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత one and half tablespoon వరకు ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట అనే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే త్రీ టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఏడు నుంచి ఎనిమిది ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ పులిహోరలోకి పల్లి నూనె అయితే చాలా బాగుంటుందండి. పప్పులన్నీ ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పది పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ, కొంచెం కరివేపాకు, రెండు టీ స్పూన్ల వరకు పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు మొత్తం ఫ్రై అయ్యి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటాము అన్న స్టేజ్లో మాత్రమే పసుపు ఇంగువ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు చింతపండు గుజ్జుని మొత్తం రైస్లో వేసుకొని రైస్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని రైస్లో వేసుకొని అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అనుకుంటే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ డబుల్ are triple తీసుకోండి. అంతే సింపుల్ కదా, శ్రావణ మాసం స్పెషల్ chintapandu pulihora రెడీ. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sowjanya Srinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.